జై భీమ్, జై తెలంగాణ. మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో అక్రమ నిర్మాణాలు, అనుమతి లేని చోట చెరువులల్లా, గుట్టలల్లా ఎవరైతే అక్రమ నిర్మాణాలు కడతారో అవి నిర్దాక్షిణ్యంగా కూల్చేయబడతాయని hydraa అనే దాన్ని revanthreddy గారు తీసుకొచ్చారు. అయితే ఇది చాలా గొప్ప గొప్ప ఆలోచన అనొచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే దీని మీదనే ఇప్పుడు ఎక్కువగా తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతుంది. దీన్ని ప్రజ సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారంటే కేవలం ప్రతిపక్ష నాయకుల అక్రమ నిర్మాణాల మీదనే గురిపెట్టి వాళ్ళవి కూల్చు కూల్చురా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని కూ అక్రమ నిర్మాణాలు కూల్చేసి మళ్ళీ తన పక్షంలో ఉన్న, అంటే అధికార పక్షంలో ఉన్న నాయకుల అక్రమ నిర్మాణాలను కూడా కూల్చే సామర్థ్యం revanthreddy ప్రభుత్వానికి కానీ hydraa కు ఉందా అనేది సామాన్య జనాలు చర్చించుకునే విషయం. అయితే ఇప్పుడు ఈ hydraa అనేది revanthreddy గారు ప్రత్యర్థుల్నే టార్గెట్ చేసి వాళ్ళ అక్రమ నిర్మాణాలని కూల్చాలని ఒకవేళ తీసుకొచ్చిన hydraa అయితే, ప్రత్యర్థుల్నే నువ్వు వాళ్ళ అక్రమ నిర్మాణాలని మాత్రమే కూల్చితే సామాన్య ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత మన ముఖ్యమంత్రి revanthreddy గారు ఎదుర్కొనబోతున్నారు. ఎందుకంటే ప్రత్యర్థులదే అక్రమ నిర్మాణాలే కూల్చితే మరి అధికార పక్షంలో ఉన్న మంత్రుల అక్రమ నిర్మాణాలు చాలా ఉంటాయి. ఇక్కడ జర్నలిజం ఉంది, సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తులు తెలంగాణలో చాలామంది ఉన్నారు. అధికార పక్షంలో ఉన్న మంత్రుల అక్రమ నిర్మాణాలు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు వెలికి తీస్తారు. వాళ్ళవి కూడా revanthreddy గారు నిష్పక్షపాతంగా కూల్చే సత్తా ఉందా? ఒకవేళ ఈ ఈ అధికార పక్షంలో ఉన్న మంత్రులై ఎమ్మెల్యేలై అక్రమ నిర్మాణాలు కూడా revanthreddy గారు కూల్చే తెగింపు ధైర్యం చేయగలిగితే ఇక్కడ రెండో ప్రమాదాన్ని మళ్ళీ revanthreddy గారు ఎదుర్కొనబోతున్నారు. ఒకటి, ప్రతిపక్షాలు మాత్రమే నేను కూల్చేస్తాను అనే ఒక భావనలో ఒక అదే దారిలో వెళ్తే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత భావన అనేది revanthreddy గారికి వస్తుంది. లేదు ప్రతిపక్షంది కూల్చేస్తాను అక్రమ నిర్మాణాలు, ప్ర అధికార పక్షంలో ఉన్న మంత్రుల ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాలు ఉన్నా కూల్చేస్తాను అని revanthreddy గారు రెండు ఇద్దరి కూల్చేస్తానని తెగించి నిర్ణయం తీసుకుంటే మాత్రము అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యేల నుండి మంత్రుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చేసి revanthreddy గారి ప్ర పదవికే ముప్పు.